చేతులు జోడించి శిరస్సు వంచి మీకు ప్రజలతో చెప్తున్నా, ఒక్కటి ఆలోచన చేయండి. నేను ఇంతగానో అడుగుతున్నా, ఎందుకు అడుగుతున్నా అంటే ఇదే హుజురాబాద్ నియోజకవర్గాన్ని వరంగల్ సిద్దిపేటగా మారాలనే ఆలోచన నాకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీకు ఆ రోజు చెప్పినా ఖచ్చితంగా చేస్తా, మాట తప్ప మడమ తిప్పని మీకు మాట ఇచ్చిన మాట తప్ప అని చెప్పి చెప్తా ఉన్నాను. మీ అందరూ ఒక్కటి ఆలోచన చేయండి. నిన్న ఉన్న ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడతారు? నిన్నున్న ఎమ్మెల్యే గారు నామినేషన్ వేసిన తర్వాత నేను ఓటర్కి దండం పెడితే దండం పెడుతుండని అవహేళన చేస్తా ఉన్నాడు. నాకు ఓటర్ అనేటైనా వెంకటేశ్వర స్వామితో సమానం. ఆ ఓటర్కి దండం పెడతా, అవసరమైతే కడుపులో తలకాయ కూడా పెడతా, అది నా ఇష్టం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదే విధంగా నా భార్యని, నా బిడ్డని ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు నిన్న ఎమ్మెల్యే గారు మాట్లాడి అవహేళన చేసింది. దయచేసి మీ అందరు కూడా గుర్తుంచుకోవాలని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ ఒక్కటే కోరుతా ఉన్నా, ఇక్కడున్న ఎమ్మెల్యే గారికి 7 సార్లు అవకాశం ఇచ్చిండ్రు. దయచేసి ఒక్కసారి మాత్రం నాకు అవకాశం ఇవ్వండి. అభివృద్ధి అంటే ఎట్లుంటుందో నేను చూపిస్తాను. సభాముఖంగా మీ అందరు కూడా మాటిస్తా ఉన్నాను. ఒక్కసారి దయచేసి మీ అందరు అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ, ఇవాళ ఆయన పోయి నిన్న ఏం స్టేట్మెంట్ చేసిండు, గజ్వేల్ పోతున్నట ఆయన సొంత ఇంటికి వచ్చిందట, ఆయన సొంత ఇల్లు గజ్వేలట. మరి మనం ఇచ్చిపెట్టి పోయినోడు మనకు అవసరమా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇంకోటి చెప్తా ఉన్నా, ఇవాళ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు నమ్మక ద్రోహి, కేసీఆర్ గారిని వెన్నుపోటు పొడిచిండ్రు. ఆఖరికి హుజురాబాద్ ప్రజలు ఓటేసి గెలిపిస్తే ప్రజల్ని కూడా వెన్నుపోటు పొడిచి నాది హుజురాబాద్ కాదు, నాది గజ్వేల్ అని చెప్పుకునే పరిస్థితికి తీసుకొచ్చిండు. అంటే మీ అందరూ ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ చెప్తా ఉన్నా, నాది హుజురాబాద్ తోని పేరు సంబంధం, నా పేరు కలిసి ఉంటది. ఆఖరికి నేను చనిపోతే కూడా ఈ హుజురాబాద్ గడ్డ మీద నుంచి నా బాడీ పోతే తప్పితే ఎక్కడి నుంచి పోదు. మీ అందరూ కూడా ఖచ్చితంగా ఆశీర్వదిస్తారని కోరుకుంటూ మీ అందరూ ఇదే విధంగా ఇదే ఉత్సాహంతో మీ అందరూ ఉండాలని నా చేతులు జోడించి శిరస్సు వంచి మీ కనుక కనుక పెట్టి మరి కోరుతా ఉన్నా. నా మీద తప్పుడు ప్రచారాలు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దయచేసి అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నారు. అందరు చేయలేపరా, ఎంతమంది ఉన్నారు అంతమంది చేయలేపారు, చేతులు ఎంతమంది ఉన్నారు అందరినీ.
ఎంతమంది ఉన్నారు? చేతులు అందరూ. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఇప్పుడు మాట్లాడు.